నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో కొన్ని వైరస్ కేసులు నమోదయ్యాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే నలుగురు ప్రాణాలను బలికొన్న హాంటా వైరస్ వ్యాప్తి కారణంగా అమెరికా దేశంలో భయాందోళనలు నెలకొన్న నేపథ్యంలో ఆదాన్ హాస్పిటల్లోని internal medicine and epidemiology consultant doctor గారు గానెం గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో వైరస్ ప్రమాదం లేదని చెప్పి ఆయన ధృవీకరించారు. కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి వైరస్ వ్యాప్తి యొక్క హాట్స్పాట్లకు కువైట్ పూర్తిగా దూరంగా ఉందని చెప్పి ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి ఆయన ధృవీకరించారు. అలాగే ఆయన మాట్లాడుతూ హాంటా వైరస్ అనేది ఒక ప్రమాదకరమైన వైరస్ అని చెప్పేసి ఇది ఎలుకలలో విస్తృతంగా వ్యాపిస్తూ ఉంది. ఇది ఎలుకల మూత్రం, లాలాజలం లేదా మలంతో కలుషితమైన పదార్థాలతో పరిచయం ద్వారా అడవి ఎలుకల నుంచి మానవులకు వ్యాపిస్తుంది. కాబట్టి ఇది కువైట్లో వ్యాపించే అవకాశం లేదని చెప్పి విదేశాల నుంచి వచ్చే ప్రయాణికుల నుంచి వ్యాపించే అవకాశం ఉంది, కానీ కువైట్లో ఈ యొక్క వైరస్ ఉండే అవకాశమే లేదని చెప్పి ఆయన తెలిపారు. ఇది వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి సంక్రమించదని చెప్పి ఆయన తెలిపారు. ప్రపంచ స్థాయిలో వైరస్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పి అమెరికన్ ఆరోగ్య శాఖ అధికారులు అత్యవసర హెచ్చరికలు జారీ చేశారు. అరిజోనా రాష్ట్రంలోని department of health services hanta వైరస్ల సంఖ్య పెరిగినట్లు తెలిపింది. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి హాంటా వైరస్ పల్మనారీ సిండ్రోమ్ యొక్క ఏడు కేసులు, అరిజోనాలో మూడు మరణాలు నిర్ధారించబడ్డాయని చెప్పి మరియు కాలిఫోర్నియాలో ఒక మరణంతో సహా రెండు కేసులు నిర్ధారించబడ్డాయి. ఆరోగ్య శాఖ అధికారులు మాట్లాడుతూ అత్యంత తీవ్రమైన మరియు కొన్నిసార్లు ప్రాణాంతకమైన శ్వాసకోశ వ్యాధి హాంటా వైరస్ వల్ల వస్తుందని చెప్పి ఇన్ఫెక్షన్ యొక్క ప్రధాన లక్షణాలు జ్వరం, తలనొప్పి మరియు కండరాల నొప్పి. ఇవి త్వరగా శ్వాస తీసుకోవడంలో కష్టతరం చేస్తాయని చెప్పి ఎలుకలు ఎప్పుడు కనిపించినా సరే ఎలుకల కార్యకలాపాలు ఉన్న నైరుతి అమెరికాలోని అనేక ప్రాంతాలలో ఈ వైరస్ ఉండవచ్చని చెప్పి డాక్టర్లు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి కువైట్లో ఎటువంటి కేసులు లేవని చెప్పి ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉన్నా మన భారతీయులు గాని కువైట్లోని ప్రజలందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.